పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి ఎక్కువ హడావడి ఏం లేకుండా పావు గంటలో ఇంట్రెస్టింగ్ స్నాక్స్ రెసిపీ. ఇవి చేసుకోవడం చాలా సింపుల్ అండి, చాలా తొందరగా కూడా అయిపోతాయి. మరి తయారీ విధానం చూసేద్దాం వచ్చేయండి. ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర ముందుగా కట్ చేసుకుని పెట్టేసుకుంటే పది నిమిషాలు కూడా పట్టదు. ఒక గిన్నెలోకి మూడు కోడిగుడ్లను పగలగొట్టుకుని వేసేసేయాలి. నేను ఇక్కడ మూడు కోడిగుడ్లను వేస్తున్నాను. ఇంకా నచ్చితే ఎక్స్ట్రా కోడిగుడ్లు వేసుకోవచ్చు. ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కలు, కొద్దిగా ఉల్లికాడలు, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుమును యాడ్ చేసి ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు తినేటప్పుడు అక్కడక్కడ తగిలితే నోరు మండుతుందని నేను యాడ్ చేయలేదు. ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ బాగా మిక్స్ చేసేయాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు స్టవ్ వెలిగించి మంటను సిమ్లో పెట్టుకుని ఇలాంటి పొంగడాల పైన ఒకటి పెట్టుకోవాలి. నూనె మరీ ఎక్కువ పోసేయకుండా ఇలా రెండు రెండు చుక్కలు పోస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కలిపేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ గుంతల్లో గరిటతో నిదానంగా వేసేసేయాలి. మరీ నిండుగా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి, ఎందుకంటే బాగా పొంగితే పైకి వచ్చేస్తాయి కాబట్టి. కరెక్ట్గా నేను కలిపిన మూడు కోడిగుడ్లకి ఇలాంటివి రెండు వాయిలు వస్తాయి. మూత పెట్టేసి ఇలా మూడు నిమిషాలు ఓపెన్ చేసి చూస్తే ఇలా పొంగొస్తాయి. ఇప్పుడు స్పూన్తో కానీ ఏదైనా పుల్లతో కానీ ఇలా తిప్పేసుకోవాలి. వేరే సైడ్ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఈవెన్గా ఒకే కలర్లో ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన వాటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, వేడివేడిగా తింటే ఇవి చాలా బాగుంటాయి. అంతేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.